ఈ సీజన్లో ఇప్పటి వరకు 6,000 మందికి పైగా డెంగ్యూ అనుమానితులకి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇందులో 80 మందికి డెంగ్యూ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అత్యధికంగా తిరుమలాయపాలెం మండలంలో 10, రఘునాథపాలెం, ఖమ్మం రూరల్ మండలాల పరిధిలో 9 చొప్పున, తల్లాడలో 7 డెంగ్యూ కేసులు వచ్చాయి. ఇక రోజు వందల సంఖ్యలో వైరల్ ఫీవర్ కేసులు నమోదవుతున్నాయి. దీంతో వైద్యారోగ్య శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. ఖమ్మంలోని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కు గత నెల వరకు రోజుకు 1000 మంది వరకు ఓపీ నమోదవుతుంటే ఈ నెలలో రోజుకు యావరేజ్గా 1200కు పైగా అవుట్ పేషెంట్లు వస్తున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారం అందించేందుకు ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నుంచి మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎన్ని కేసెస్ నమోదవుతూ ఉన్నాయంటే డెంగ్యూ, మలేరియా చాలా ఎక్కువగా విజృంభిస్తున్న నేపథ్యంలో డాక్టర్స్ ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
హరీష, తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల ఎఫెక్ట్తో మొత్తం గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో విష జ్వరాలు ప్రబలుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే ఇప్పటి వరకు అధికారికంగా 85 పైగా డెంగ్యూ కేసులు నమోదవుతాయి. మొత్తం విష జ్వరాల సంఖ్య వందల్లో మొత్తం పెరిగిన పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ప్రస్తుతం ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఉన్నాం. రోగుల సంఖ్య కూడా పెరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రతిరోజు కూడా మొత్తం నీరసం, జ్వరాలతో పాటు కూడా మొత్తం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో పెద్ద ఎత్తున కూడా జ్వర పీడితులు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా పూర్తి స్థాయిలో కూడా మొత్తం ఒకేసారిగా నీరసం రావడం, జ్వరం 102, 100 పైగా రావడం, పెద్ద ఎత్తున ఒళ్ళు నొప్పులతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో ఎక్కడ కూడా మొత్తం పెద్ద ఎత్తున కూడా ప్రైవేటు, ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి కూడా రోగులు సంఖ్య పెరుగుతున్న పరిస్థితి. డెంగ్యూకు సంబంధించి కూడా ప్రధానంగా ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో గ్రామ పంచాయతీలు లేకపోవడం, ఫాగింగ్ సమస్య కూడా తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా దీంతో పారిశుద్ధ సమస్య కూడా తలెత్తుతున్న నేపథ్యంలో రోగులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తున్న పరిస్థితి. మనతో పాటు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వైద్యులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రికి జ్వర పీడితులు రోజు ఎంతమంది వస్తున్నారు, ఇన్పేషెంట్ ఎంతమంది ఉన్నారు?
ఈ వర్షాలు పడ్డ సీజన్గా వర్షాలు పడి తగ్గిన తర్వాత మా ఓపీ చాలా ఎక్కువ పెరిగింది. ఇదివరకు 1200, 1300 అలా ఉండేది. ఇప్పుడు ఒక 2000 వరకు క్రాస్ అవుతుంది. అందులో ఎక్కువగా పెరిగిన సంఖ్యలో ఎక్కువగా జ్వరాలు, బాడీ పెయిన్స్, జలుబు, దగ్గు అలాంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇప్పటి వరకు మాకు డెంగ్యూ కేసులు కానీ, మలేరియా కేసులు కానీ, చికెన్ గునియా కేసులు కానీ కలిపి ఒక 15 to 20 cases ఉన్నాయి. పీడియాట్రిక్ వార్డులో ఒక 5 to 6, ఇక్కడ 10 to 15 cases ఉన్నాయి.
ప్రధానంగా రోగులకి, జ్వరపీడితులకి ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
వాళ్ళకి ఎలాంటి సూచనలు అంటే, ఒకటి, వాళ్ళు జ్వరాలు వచ్చినప్పుడు సెల్ఫ్గా అంటే వాళ్ళ ఓన్గా మందులు తీసుకోవద్దు, డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, వాళ్ళ ప్రకారమే మందులు వాడాలి. జ్వరం తగ్గనితో హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే డెంగ్యూ జ్వరం అనేది మలేరియా, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ మస్కిటో దోమలతో వచ్చేది కాబట్టి పరిసరాలని శుభ్రంగా ఉంచుకొని పాత వస్తువులు కానీ పాత కొబ్బరి చిప్పలు కానీ ఏవన్నీ ఉంటే అవన్నీ క్లీన్ చేసుకొని వాటర్ అంటే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. దోమలు కుట్టకుండా మస్కిటో నెట్స్ యూజ్ చేయడము, ఫుల్ స్లీవ్స్ చొక్కాలు వేసుకోవడము, మస్కిటో రిపెల్లెంట్స్ రాసుకోవడము అవి చేస్తూ ఉండాలి.
అంటే ప్రధానంగా డెంగ్యూ కేసులు ఎక్కువగా ప్రబలుతున్న పరిస్థితి ఉంది, వాటికి సంబంధించి నివారణ ఎలా తీసుకోవాలి?
డెంగ్యూ డే టైం కుట్టే అంటే రోజు కుట్టే మస్కిటోతో వస్తుంది అన్నట్టు. అవి మనము మెయిన్గా మస్కిటోస్ ఇంట్లో లేకుండా చూసుకోవడము, ప్లస్ మస్కిటో మనని కుట్టకుండా చూసుకోవడము. దానికి మనం ఏమైనా మస్కిటో కాయిల్స్ పెట్టుకోవడము, మస్కిటో క్రీమ్స్ రుద్దుకోవడము, మస్కిటో నెట్స్ యూజ్ చేయడము, ఫుల్ హ్యాండ్ స్లీవ్స్ యూజ్ చేయడము. అలా చేస్తే మస్కిటో కుట్టకుంటే మలేరియా జ్వరం రాదు. మలేరియా కానీ డెంగ్యూ కానీ ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి స్ప్రెడ్ అయ్యేది కాదు. ఓన్లీ దోమ రోగం వచ్చిన అతన్ని దోమ కుట్టి మళ్ళీ ఆ దోమ వచ్చి మన్ని కుడితే అప్పుడు వ్యాపిస్తుంది అన్నట్టు. ఒకరి నుంచి ఒకరు ముట్టుకున్నా కానీ వాళ్ళతో కలిసి పడుకున్నా కానీ వచ్చే మలేరియా జ్వరాలు డెంగ్యూ జ్వరాలు కాదు.
అంటే ఓవరాల్గా ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించి చూసుకున్నట్లయితే బిల్లులు అంటే టెస్టుల పేరుతో వేల రూపాయలు కూడా దండుకుంటున్న పరిస్థితి. ప్రభుత్వ ఆసుపత్రులకు ప్రైవేట్ ఆసుపత్రుల మధ్యన తేడా ఏంటి సార్?
ఆ టెస్టులన్నీ కూడా డెంగ్యూ టెస్టులన్నీ కానీ, డెంగ్యూ రక్త కణాలు కానీ, డెంగ్యూకి ఇచ్చే ఇవి కానీ ఏమవుతుంటాయి అంటే చాలా కాస్ట్లీనే ఉంటాయి. కానీ మనం గవర్నమెంట్ హాస్పిటల్ అవన్నీ ప్రజలకు ఉచితంగా ఇస్తాం కాబట్టి ఎంత ఖర్చు అవుతుందని తెలియదు అన్నట్టు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే డెఫినెట్గా ఖర్చు అవుతుంది. ఎవరైనా కానీ పేద ప్రజలు, పేదలు కానీ ఎవరైనా కానీ డెంగ్యూ జ్వరం వచ్చింది, డౌట్ వచ్చింది అంటే మా గవర్నమెంట్ హాస్పిటల్కి రావచ్చు. మేము ఇక్కడ ఫుల్ స్ట్రెంత్లో బెడ్లు అరేంజ్ చేశాము. అన్ని రకాల టెస్ట్లు అవైలబుల్ ఉన్నాయి, అన్ని రకాల మందులు అవైలబుల్ ఉన్నాయి. మాకు సఫిషియెంట్ డాక్టర్లు కూడా ఉన్నారు. ఎక్కడ కూడా డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా వీటికి సంబంధించిన ఫెసిలిటీస్లో ఎక్కడ కూడా కొంచెం కూడా 1% కూడా డెఫిసిట్ లేదు మా దగ్గర.
చూడొచ్చు, మొత్తంగా ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి.
Okay
ఒకవైపు భద్రాచలం, పాల్వంచ, కొత్తగూడెం ప్రధానంగా గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం తీవ్రంగా ఈ సమయంలో మాత్రం కిడ్నీతో పాటు వివిధ రకాల వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో వారికి కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం ఇంటింటికి తిరిగి కూడా సర్వే చేస్తున్న పరిస్థితి. ఆశా వర్కర్లతో సర్వే చేసి వారికి ఉన్నటువంటి వ్యాధుల పట్ల అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు చెప్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తే మాత్రం వేల రూపాయలు ఖర్చు అవుతున్న నేపథ్యంలో ప్రజలు ఎవరు కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే వైద్యం చేసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రులు సరైనటువంటి వసతులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు. మనం చూడొచ్చు, క్యూ లైన్ లో కూడా పెద్ద ఎత్తున తెల్లవారుజాము నుంచే కూడా రోగులు వస్తున్న పరిస్థితి.
Okay,
ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండేందుకు కూడా బారికేడ్లను కూడా ఏర్పాటు చేశారు. లైన్ క్యూ పద్ధతిలో కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా టెస్టుల పేరుతో మొత్తం తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
right
ఓవరాల్ గా చూసుకున్నట్లయితే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా విషజ్వరాలతో జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
right, thank you Saidulu. ఉమ్మడి వరంగల్ జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. వరుసగా 10 రోజుల పాటు వానలు కురవటం, వీధులు రోడ్డు పక్కన చెత్త పేరుకుపోవటంతో దోమలు పుట్టుకొచ్చి అవి విష జ్వరాలకు కారణమవుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో జ్వరాల తీవ్రత ఎక్కువగా ఉంది. ఒక గ్రామంలో కనీసం 10 విష జ్వరాల కేసులైనా నమోదవుతున్నాయి. అనారోగ్యం బారిన పడిన వారంతా జలుబు, ఒళ్ళు నొప్పులతో ఆసుపత్రికి పరుగులు తీస్తున్నారు. వర్ధన్నపేట, రాయపర్తి, చెన్నారావుపేట, రంగాతాయిపేట, కాశీబుగ్గ, దేశాయిపేట, పర్వతగిరి, గిర్మాజీపేట, నల్లబెల్లి ప్రాంతాల్లో ఎక్కువగా విషజ్వరాల కేసులు నమోదవుతున్నాయి. ఇక వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రి వద్ద నుంచి మరింత సమాచారంతో మా ప్రతినిధి కుమారస్వామి మనకు అందుబాటులో ఉన్నారు. కుమారస్వామి, వరంగల్ జిల్లాలో అంటే ఎన్ని వైరల్ కేసులు నమోదవుతున్నాయి, ఎటువంటి సూచనలు చేస్తున్నారు, అంటే లక్షణాలు ఏ విధంగా ఉంటాయని చెప్తున్నారు డాక్టర్స్?
సో ఎస్ హరీష, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి 6 జిల్లాల పరిధి లోపల విషజ్వరాలు అనేటువంటివి విజృంభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వరుసగా కురిసినటువంటి 10 రోజులుగా కురిసినటువంటి వర్షాలతోటి ఈ పరిస్థితి తలెత్తింది. చెత్త నీరు ఎక్కడికక్కడికి కూడా గ్రామాల్లో పేలుకుపోవడంతో దోమలు ఎక్కువైనాయి. అయితే గుండ్రపల్లి, తొర్రూరు, కోయవీరాపురం లోపల ఇప్పటికే 3 మరణాలు సంభవిస్తే దాదాపు 30,000 మంది విషజ్వరాల బారిన పడితే అందులో 300కు సంబంధించినటువంటి కేసులు, అడ్మిట్ అయినటువంటి కేసులు ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ నేపథ్యం లోపలనే ఇటు ఎంజిఎం పైన, ఉత్తర తెలంగాణ కేంద్రమైనటువంటి ఎంజిఎం పైన తీవ్రమైనటువంటి ప్రెషర్ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ వార్డులో ఉన్నాం. మెడికల్ వార్డులో ఉన్నటువంటి తాకిడిని చూడొచ్చు. అంటే స్థాయికి మించి ఇక్కడికి పేషెంట్స్ రావడంతో వైద్యం అనేటువంటిది అంటే చాలా వైద్యం అనేటువంటి కృతనిశ్చయంతో ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నటువంటి వాతావరణం ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో డెంగీ మరణాలు, ఇతర విష జ్వరాలు అనేటువంటి విజృంభించడం అనేటువంటి జరుగుతుంది. అయితే దోమల వల్లనే ఎక్కువగా ఇది వృద్ధి చెందుతుంది అనేటువంటి వైద్య నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి. వరంగల్ జిల్లాలో జ్వరాల తీవ్రత అనేటువంటిది ఎక్కువగా ఉన్నది. అంటే ప్రతి గ్రామం లోపల 10 కేసులు నమోదవుతున్నటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. వర్ధన్నపేట, రాయపర్తి, చెన్నారావుపేట, రంగశాయిపేట, కాశీబుగ్గ, దేశాయిపేట, పర్వతగిరి, గిర్మాజిపేట, నల్లబెల్లి ప్రాంతాల్లో ఎక్కువ కేసులు నమోదైనాయి. వరంగల్ జిల్లాలో ఇప్పటికీ పిహెచ్సిలో నమోదైనటువంటి కేసుల వివరాలు చూస్తే సుమారు 30,000 ఓపీ కేసులు నమోదైతే 300 మంది విషజ్వరాల బారిన పడ్డారు. అందులో 19 కేసులు అనేటువంటి డెంగ్యూ జ్వరాలుగా ఇప్పటికే నిర్ధారణ అయింది. అయితే వీటిలో ఇప్పటికే ఒక బాధితుడు మలేరియాతో బాధపడుతుంటే ముగ్గురు ఇప్పటికి జిల్లా వ్యాప్తంగా మరణించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మన ఎంజిఎం చూసవచ్చు. ఎంజిఎం లోపల డెంగ్యూ అనేది తీవ్రమైనటువంటి కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ వైద్యం అందిస్తున్నటువంటి వైద్య విద్యార్థులు కూడా దాదాపు ముగ్గురు డెంగ్యూ బారిన పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా తీవ్రంగా ఎఫెక్ట్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. 300 మంది విషజ్వరాలతోటి ఎంజిఎంలో అడ్మిట్ అయితే దాదాపు 65 మంది డెంగ్యూ కేసులు నమోదైనట్లు వైద్య వర్గాలు చెప్తున్నాయి. ఎంజిఎం సిబ్బంది కూడా తీవ్రంగా ఈ విషజ్వరాల బారిన పడ్డట్టు వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది అంటే ప్రభుత్వ వైద్యశాలలకు సంబంధించి సిచ్యువేషన్ ఈ రకంగా ఉంటే ప్రైవేట్ ఆసుపత్రులు కూడా తీవ్రంగా కిటకిటలాడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు ఎక్కడికక్కడికి కనిపిస్తుంది. వైద్య వర్గాలు ఎవరైతే ఉన్నారో వైద్య వర్గాలు కూడా అంటే ప్రైవేటు వైద్యులైతే కాసులు కురిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు ఎక్కడ కూడా వైద్యం అందించుకోలేని సిచ్యువేషన్ ఉంది. దాదాపు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి డబ్బులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ప్రైవేట్ హాస్పిటల్లో ఉంది. ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా తీవ్రమైనటువంటి తాకిడి మనకు కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో చూసినట్టయితే విష జ్వరాలు అనేటువంటి అంతకంతటికి పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేసులు కూడా అంతకంతకు పెరుగుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాల్లో కూడా ఆ మేరకు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. వైద్య లక్షణాలు అంటే వ్యాధి లక్షణాలు వచ్చిన వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి వైద్యులను సంప్రదించాలని చెప్పి వైద్య వర్గాలు, ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నారు.
Right, thank. తెలంగాణలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పల్లె పట్నం అన్న తేడా లేకుండా వైరల్ ఫీవర్ కేసులు పెరుగుతున్నాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. వాంతులు, విరేచనాలతో రోగులు బాధపడుతున్నారు. దీంతో జనం ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ఖమ్మంలో ఇప్పటి వరకు 80కి పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయి.
జిల్లాల్లోని ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి ఈ సీజన్లో ఇప్పటి వరకు 6,000 మందికి పైగా డెంగ్యూ అనుమానితులకి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇందులో 80 మందికి డెంగ్యూ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అత్యధికంగా తిరుమలాయపాలెం మండలంలో 10, రఘునాథపాలెం, ఖమ్మం రూరల్ మండలాల పరిధిలో 9 చొప్పున, తల్లాడలో 7 డెంగ్యూ కేసులు వచ్చాయి. ఇక రోజు వందల సంఖ్యలో వైరల్ ఫీవర్ కేసులు నమోదవుతున్నాయి. దీంతో వైద్యారోగ్య శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. ఖమ్మంలోని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కు గత నెల వరకు రోజుకు 1000 మంది వరకు ఓపీ నమోదవుతుంటే ఈ నెలలో రోజుకు యావరేజ్గా 1200కు పైగా అవుట్ పేషెంట్లు వస్తున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారం అందించేందుకు ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నుంచి మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎన్ని కేసెస్ నమోదవుతూ ఉన్నాయంటే డెంగ్యూ, మలేరియా చాలా ఎక్కువగా విజృంభిస్తున్న నేపథ్యంలో డాక్టర్స్ ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
హరీష, తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల ఎఫెక్ట్తో మొత్తం గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో విష జ్వరాలు ప్రబలుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే ఇప్పటి వరకు అధికారికంగా 85 పైగా డెంగ్యూ కేసులు నమోదవుతాయి. మొత్తం విష జ్వరాల సంఖ్య వందల్లో మొత్తం పెరిగిన పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ప్రస్తుతం ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఉన్నాం. రోగుల సంఖ్య కూడా పెరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రతిరోజు కూడా మొత్తం నీరసం, జ్వరాలతో పాటు కూడా మొత్తం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో పెద్ద ఎత్తున కూడా జ్వర పీడితులు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా పూర్తి స్థాయిలో కూడా మొత్తం ఒకేసారిగా నీరసం రావడం, జ్వరం 102, 100 పైగా రావడం, పెద్ద ఎత్తున ఒళ్ళు నొప్పులతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో ఎక్కడ కూడా మొత్తం పెద్ద ఎత్తున కూడా ప్రైవేటు, ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి కూడా రోగులు సంఖ్య పెరుగుతున్న పరిస్థితి. డెంగ్యూకు సంబంధించి కూడా ప్రధానంగా ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో గ్రామ పంచాయతీలు లేకపోవడం, ఫాగింగ్ సమస్య కూడా తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా దీంతో పారిశుద్ధ సమస్య కూడా తలెత్తుతున్న నేపథ్యంలో రోగులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తున్న పరిస్థితి. మనతో పాటు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వైద్యులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రికి జ్వర పీడితులు రోజు ఎంతమంది వస్తున్నారు, ఇన్పేషెంట్ ఎంతమంది ఉన్నారు?
ఈ వర్షాలు పడ్డ సీజన్గా వర్షాలు పడి తగ్గిన తర్వాత మా ఓపీ చాలా ఎక్కువ పెరిగింది. ఇదివరకు 1200, 1300 అలా ఉండేది. ఇప్పుడు ఒక 2000 వరకు క్రాస్ అవుతుంది. అందులో ఎక్కువగా పెరిగిన సంఖ్యలో ఎక్కువగా జ్వరాలు, బాడీ పెయిన్స్, జలుబు, దగ్గు అలాంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇప్పటి వరకు మాకు డెంగ్యూ కేసులు కానీ, మలేరియా కేసులు కానీ, చికెన్ గునియా కేసులు కానీ కలిపి ఒక 15 to 20 cases ఉన్నాయి. పీడియాట్రిక్ వార్డులో ఒక 5 to 6, ఇక్కడ 10 to 15 cases ఉన్నాయి.
ప్రధానంగా రోగులకి, జ్వరపీడితులకి ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
వాళ్ళకి ఎలాంటి సూచనలు అంటే, ఒకటి వాళ్ళు జ్వరాలు వచ్చినప్పుడు సెల్ఫ్గా అంటే వాళ్ళ ఓన్గా మందులు తీసుకోవద్దు, డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, వాళ్ళ ప్రకారమే మందులు వాడాలి. జ్వరం తగ్గనితో హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే డెంగ్యూ జ్వరం అనేది మలేరియా, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ మస్కిటో దోమలతో వచ్చేది కాబట్టి పరిసరాలని శుభ్రంగా ఉంచుకొని పాత వస్తువులు కానీ పాత కొబ్బరి చిప్పలు కానీ ఏవన్నీ ఉంటే అవన్నీ క్లీన్ చేసుకొని వాటర్ అంటే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. దోమలు కుట్టకుండా మస్కిటో నెట్స్ యూజ్ చేయడము, ఫుల్ స్లీవ్స్ చొక్కాలు వేసుకోవడము, మస్కిటో రిపెల్లెంట్స్ రాసుకోవడము అవి చేస్తూ ఉండాలి.
అంటే ప్రధానంగా డెంగ్యూ కేసులు ఎక్కువగా ప్రబలుతున్న పరిస్థితి ఉంది, వాటికి సంబంధించి నివారణ ఎలా తీసుకోవాలి?
డెంగ్యూ డే టైం కుట్టే అంటే రోజు కుట్టే మస్కిటోతో వస్తుంది అన్నట్టు. అవి మనము మెయిన్గా మస్కిటోస్ ఇంట్లో లేకుండా చూసుకోవడము, ప్లస్ మస్కిటో మనని కుట్టకుండా చూసుకోవడము. దానికి మనం ఏమైనా మస్కిటో కాయిల్స్ పెట్టుకోవడము, మస్కిటో క్రీమ్స్ రుద్దుకోవడము, మస్కిటో నెట్స్ యూజ్ చేయడము, ఫుల్ హ్యాండ్ స్లీవ్స్ యూజ్ చేయడము. అలా చేస్తే మస్కిటో కుట్టకుంటే మలేరియా జ్వరం రాదు. మలేరియా కానీ డెంగ్యూ కానీ ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి స్ప్రెడ్ అయ్యేది కాదు. ఓన్లీ దోమ రోగం వచ్చిన అతన్ని దోమ కుట్టి మళ్ళీ ఆ దోమ వచ్చి మన్ని కుడితే అప్పుడు వ్యాపిస్తుంది అన్నట్టు. ఒకరి నుంచి ఒకరు ముట్టుకున్నా కానీ వాళ్ళతో కలిసి పడుకున్నా కానీ వచ్చే మలేరియా జ్వరాలు డెంగ్యూ జ్వరాలు కాదు.
అంటే ఓవరాల్గా ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించి చూసుకున్నట్లయితే బిల్లులు అంటే టెస్టుల పేరుతో వేల రూపాయలు కూడా దండుకుంటున్న పరిస్థితి. ప్రభుత్వ ఆసుపత్రులకు ప్రైవేట్ ఆసుపత్రుల మధ్యన తేడా ఏంటి సార్?
ఆ టెస్టులన్నీ కూడా డెంగ్యూ టెస్టులన్నీ కానీ డెంగ్యూ రక్త కణాలు కానీ డెంగ్యూకి ఇచ్చే ఇవి కానీ ఏమవుతుంటాయి అంటే చాలా కాస్ట్లీనే ఉంటాయి. కానీ మనం గవర్నమెంట్ హాస్పిటల్ అవన్నీ ప్రజలకు ఉచితంగా ఇస్తాం కాబట్టి ఎంత ఖర్చు అవుతుందని తెలియదు అన్నట్టు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే డెఫినెట్గా ఖర్చు అవుతుంది. ఎవరైనా కానీ పేద ప్రజలు, పేదలు కానీ ఎవరైనా కానీ డెంగ్యూ జ్వరం వచ్చింది, డౌట్ వచ్చింది అంటే మా గవర్నమెంట్ హాస్పిటల్కి రావచ్చు. మేము ఇక్కడ ఫుల్ స్ట్రెంత్లో బెడ్లు అరేంజ్ చేశాము. అన్ని రకాల టెస్టులు అవైలబుల్ ఉన్నాయి, అన్ని రకాల మందులు అవైలబుల్ ఉన్నాయి. మాకు సఫిషియెంట్ డాక్టర్లు కూడా ఉన్నారు. ఎక్కడ కూడా డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా వీటికి సంబంధించిన ఫెసిలిటీస్లో ఎక్కడ కూడా కొంచెం కూడా 1% కూడా డెఫిసిట్ లేదు మా దగ్గర.
చూడొచ్చు, మొత్తంగా ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి.
Okay
ఒకవైపు భద్రాచలం, పాల్వంచ, కొత్తగూడెం ప్రధానంగా గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం తీవ్రంగా ఈ సమయంలో మాత్రం కిడ్నీతో పాటు వివిధ రకాల వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో వారికి కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం ఇంటింటికి తిరిగి కూడా సర్వే చేస్తున్న పరిస్థితి. ఆశా వర్కర్లతో సర్వే చేసి వారికి ఉన్నటువంటి వ్యాధుల పట్ల అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు చెప్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తే మాత్రం వేల రూపాయలు ఖర్చు అవుతున్న నేపథ్యంలో ప్రజలు ఎవరు కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రులనే వైద్యం చేసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రులు సరైనటువంటి వసతులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు. మనం చూడొచ్చు, క్యూ లైన్ లో కూడా పెద్ద ఎత్తున తెల్లవారుజాము నుంచి కూడా రోగులు వస్తున్న పరిస్థితి.
Okay,
ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండేందుకు కూడా బారికేడ్లను కూడా ఏర్పాటు చేశారు. లైన్ క్యూ పద్ధతిలో కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా టెస్టుల పేరుతో మొత్తం తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
right
ఓవరాల్ గా చూసుకున్నట్లయితే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా విషజ్వరాలతో జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
right, thank you Saidulu. ఉమ్మడి వరంగల్ జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. వరుసగా 10 రోజుల పాటు వానలు కురవటం, వీధులు రోడ్డు పక్కన చెత్త పేరుకుపోవటంతో దోమలు పుట్టుకొచ్చి అవి విష జ్వరాలకు కారణమవుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో జ్వరాల తీవ్రత ఎక్కువగా ఉంది. ఒక గ్రామంలో కనీసం 10 విష జ్వరాల కేసులైనా నమోదవుతున్నాయి. అనారోగ్యం బారిన పడిన వారంతా జలుబు, ఒళ్ళు నొప్పులతో ఆసుపత్రికి పరుగులు తీస్తున్నారు. వర్ధన్నపేట, రాయపర్తి, చెన్నారావుపేట, రంగాతాయిపేట, కాశీబుగ్గ, దేశాయిపేట, పర్వతగిరి, గిర్మాజీపేట, నల్లబెల్లి ప్రాంతాల్లో ఎక్కువగా విష జ్వరాల కేసులు నమోదవుతున్నాయి. ఇక వరంగల్లోని ఎంజిఎం ఆసుపత్రి వద్ద నుంచి మరింత సమాచారంతో మా ప్రతినిధి కుమారస్వామి మనకు అందుబాటులో ఉన్నారు. కుమారస్వామి, వరంగల్ జిల్లాలో అంటే ఎన్ని వైరల్ కేసులు నమోదవుతున్నాయి, ఎటువంటి సూచనలు చేస్తున్నారు, అంటే లక్షణాలు ఏ విధంగా ఉంటాయని చెప్తున్నారు డాక్టర్స్?
సో ఎస్ హరీష, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి 6 జిల్లాల పరిధి లోపల విషజ్వరాలు అనేటువంటివి విజృంభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వరుసగా కురిసినటువంటి 10 రోజులుగా కురిసినటువంటి వర్షాలతోటి ఈ పరిస్థితి తలెత్తింది. చెత్త నీరు ఎక్కడికక్కడికి కూడా గ్రామాల్లో పేలుకుపోవడంతో దోమలు ఎక్కువైనాయి. అయితే గుండ్రపల్లి, తొర్రూరు, కోయవీరాపురం లోపల ఇప్పటికే 3 మరణాలు సంభవిస్తే దాదాపు 30,000 మంది విషజ్వరాల బారిన పడితే అందులో 300కు సంబంధించినటువంటి కేసులు, అడ్మిట్ అయినటువంటి కేసులు ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ నేపథ్యం లోపలనే ఇటు ఎంజిఎం పైన, ఉత్తర తెలంగాణ కేంద్రమైనటువంటి ఎంజిఎం పైన తీవ్రమైనటువంటి ప్రెషర్ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ వార్డులో ఉన్నాం. మెడికల్ వార్డులో ఉన్నటువంటి తాకిడిని చూడొచ్చు. అంటే స్థాయికి మించి ఇక్కడికి పేషెంట్స్ రావడంతో వైద్యం అనేటువంటిది అంటే చాలా వైద్యం అనేటువంటి కృతనిశ్చయంతో ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నటువంటి వాతావరణం ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో డెంగీ మరణాలు, ఇతర విష జ్వరాలు అనేటువంటి విజృంభించడం అనేటువంటి జరుగుతుంది. అయితే దోమల వల్లనే ఎక్కువగా ఇది వృద్ధి చెందుతుంది అనేటువంటి వైద్య నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి. వరంగల్ జిల్లాలో జ్వరాల తీవ్రత అనేటువంటిది ఎక్కువగా ఉన్నది. అంటే ప్రతి గ్రామం లోపల 10 కేసులు నమోదవుతున్నటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. వర్ధన్నపేట, రాయపర్తి, చెన్నారావుపేట, రంగశాయిపేట, కాశీబుగ్గ, దేశాయిపేట, పర్వతగిరి, గిర్మాజిపేట, నల్లబెల్లి ప్రాంతాల్లో ఎక్కువ కేసులు నమోదైనాయి. వరంగల్ జిల్లాలో ఇప్పటికీ పిహెచ్సిలో నమోదైనటువంటి కేసుల వివరాలు చూస్తే సుమారు 30,000 ఓపీ కేసులు నమోదైతే 300 మంది విషజ్వరాల బారిన పడ్డారు. అందులో 19 కేసులు అనేటువంటి డెంగ్యూ జ్వరాలుగా ఇప్పటికే నిర్ధారణ అయింది. అయితే వీటిలో ఇప్పటికే ఒక బాధితుడు మలేరియాతో బాధపడుతుంటే ముగ్గురు ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా మరణించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మన ఎంజిఎం చూసవచ్చు. ఎంజిఎం లోపల డెంగ్యూ అనేది తీవ్రమైనటువంటి కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ వైద్యం అందిస్తున్నటువంటి వైద్య విద్యార్థులు కూడా దాదాపు ముగ్గురు డెంగ్యూ బారిన పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా తీవ్రంగా ఎఫెక్ట్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. 300 మంది విషజ్వరాలతోటి ఎంజిఎంలో అడ్మిట్ అయితే దాదాపు 65 మంది డెంగ్యూ కేసులు నమోదైనట్లు వైద్య వర్గాలు చెప్తున్నాయి. ఎంజిఎం సిబ్బంది కూడా తీవ్రంగా ఈ విషజ్వరాల బారిన పడ్డట్టు వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది అంటే ప్రభుత్వ వైద్యశాలలకు సంబంధించి సిచ్యువేషన్ ఈ రకంగా ఉంటే ప్రైవేట్ ఆసుపత్రులు కూడా తీవ్రంగా కిటకిటలాడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు ఎక్కడికక్కడికి కనిపిస్తుంది. వైద్య వర్గాలు ఎవరైతే ఉన్నారో వైద్య వర్గాలు కూడా అంటే ప్రైవేటు వైద్యులైతే కాసులు కురిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు ఎక్కడ కూడా వైద్యం అందించుకోలేని సిచ్యువేషన్ ఉంది. దాదాపు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి డబ్బులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ప్రైవేట్ హాస్పిటల్లో ఉంది. ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా తీవ్రమైనటువంటి తాకిడి మనకు కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో చూసినట్టయితే విష జ్వరాలు అనేటువంటి అంతకంతటికి పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేసులు కూడా అంతకంతకు పెరుగుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాల్లో కూడా ఆ మేరకు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. వైద్య లక్షణాలు అంటే వ్యాధి లక్షణాలు వచ్చిన వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి వైద్యులను సంప్రదించాలని చెప్పి వైద్య వర్గాలు, ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నారు.
Right, thank. తెలంగాణలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పల్లె పట్నం అన్న తేడా లేకుండా వైరల్ ఫీవర్ కేసులు పెరుగుతున్నాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. వాంతులు, విరేచనాలతో రోగులు బాధపడుతున్నారు. దీంతో జనం ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ఖమ్మంలో ఇప్పటి వరకు 80కి పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. జిల్లాల్లోని ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి ఈ సీజన్లో ఇప్పటి వరకు 6,000 మందికి పైగా డెంగ్యూ అనుమానితులకి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇందులో 80 మందికి డెంగ్యూ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అత్యధికంగా తిరుమలాయపాలెం మండలంలో 10, రఘునాథపాలెం, ఖమ్మం రూరల్ మండలాల పరిధిలో 9 చొప్పున, తల్లాడలో 7 డెంగ్యూ కేసులు వచ్చాయి. ఇక రోజు వందల సంఖ్యలో వైరల్ ఫీవర్ కేసులు నమోదవుతున్నాయి. దీంతో వైద్యారోగ్య శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు.
ఖమ్మంలోని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కు గత నెల వరకు రోజుకు 1000 మంది వరకు ఓపీ నమోదవుతుంటే ఈ నెలలో రోజుకు యావరేజ్గా 1200కు పైగా అవుట్ పేషెంట్లు వస్తున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారం అందించేందుకు ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నుంచి మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎన్ని కేసెస్ నమోదవుతూ ఉన్నాయంటే డెంగ్యూ, మలేరియా చాలా ఎక్కువగా విజృంభిస్తున్న నేపథ్యంలో డాక్టర్స్ ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
హరీష, తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల ఎఫెక్ట్తో మొత్తం గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో విష జ్వరాలు ప్రబలుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే ఇప్పటి వరకు అధికారికంగా 85 పైగా డెంగ్యూ కేసులు నమోదవుతాయి. మొత్తం విష జ్వరాల సంఖ్య వందల్లో మొత్తం పెరిగిన పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ప్రస్తుతం ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఉన్నాం. రోగుల సంఖ్య కూడా పెరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రతిరోజు కూడా మొత్తం నీరసం, జ్వరాలతో పాటు కూడా మొత్తం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో పెద్ద ఎత్తున కూడా జ్వర పీడితులు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా పూర్తి స్థాయిలో కూడా మొత్తం ఒకేసారిగా నీరసం రావడం, జ్వరం 102, 100 పైగా రావడం, పెద్ద ఎత్తున ఒళ్ళు నొప్పులతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో ఎక్కడ కూడా మొత్తం పెద్ద ఎత్తున కూడా ప్రైవేటు, ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి కూడా రోగులు సంఖ్య పెరుగుతున్న పరిస్థితి. డెంగ్యూకు సంబంధించి కూడా ప్రధానంగా ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో గ్రామ పంచాయతీలు లేకపోవడం, ఫాగింగ్ సమస్య కూడా తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా దీంతో పారిశుద్ధ సమస్య కూడా తలెత్తుతున్న నేపథ్యంలో రోగులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తున్న పరిస్థితి. మనతో పాటు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వైద్యులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రికి జ్వర పీడితులు రోజు ఎంతమంది వస్తున్నారు, ఇన్పేషెంట్ ఎంతమంది ఉన్నారు?
ఈ వర్షాలు పడ్డ సీజన్గా వర్షాలు పడి తగ్గిన తర్వాత మా ఓపీ చాలా ఎక్కువ పెరిగింది. ఇదివరకు 1200, 1300 అలా ఉండేది. ఇప్పుడు ఒక 2000 వరకు క్రాస్ అవుతుంది. అందులో ఎక్కువగా పెరిగిన సంఖ్యలో ఎక్కువగా జ్వరాలు, బాడీ పెయిన్స్, జలుబు, దగ్గు అలాంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇప్పటివరకు మాకు డెంగ్యూ కేసులు కానీ, మలేరియా కేసులు కానీ, చికెన్ గునియా కేసులు కానీ కలిపి ఒక 15 to 20 cases ఉన్నాయి. పీడియాట్రిక్ వార్డులో ఒక 5 to 6, ఇక్కడ 10 to 15 cases ఉన్నాయి.
ప్రధానంగా రోగులకి, జ్వర పీడితులకి ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
వాళ్ళకి ఎలాంటి సూచనలు అంటే, ఒకటి, వాళ్ళు జ్వరాలు వచ్చినప్పుడు సెల్ఫ్గా అంటే వాళ్ళ ఓన్గా మందులు తీసుకోవద్దు, డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, వాళ్ళ ప్రకారమే మందులు వాడాలి. జ్వరం తగ్గనితో హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే డెంగ్యూ జ్వరం అనేది మలేరియా, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ మస్కిటో దోమలతో వచ్చేది కాబట్టి పరిసరాలని శుభ్రంగా ఉంచుకొని పాత వస్తువులు కానీ పాత కొబ్బరి చిప్పలు కానీ ఏవన్నా ఉంటే అవన్నీ క్లీన్ చేసుకొని వాటర్ అంటే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. దోమలు కుట్టకుండా మస్కిటో నెట్స్ యూజ్ చేయడము, ఫుల్ స్లీవ్స్ చొక్కాలు వేసుకోవడము, మస్కిటో రిపెల్లెంట్స్ రాసుకోవడము అవి చేస్తూ ఉండాలి.
అంటే ప్రధానంగా డెంగ్యూ కేసులు ఎక్కువగా ప్రబలుతున్న పరిస్థితి ఉంది, వాటికి సంబంధించిన నివారణ ఎలా తీసుకోవాలి?
డెంగ్యూ డే టైం కుట్టే అంటే రోజు కుట్టే మస్కిటో తోటి వస్తుంది అన్నట్టు. అవి మనము మెయిన్.